Telangana రాజకీయాల్లో మరో పెద్ద వివాదం బయటకు వచ్చింది. లిక్కర్ స్కామ్, మైనింగ్ మాఫియా, భూదందాలు ఇవన్నీ ఒకే సూత్రంలో కుమ్ముకున్నట్లు కాంగ్రెస్ నేత రమ్యారావు ఈ రోజు ఈడీ కార్యాలయం ముందు చేసిన ఆరోపణలు హల్చల్ సృష్టించాయి. మాజీ ఎంపీ జోగినపల్లి సంతోష్తో పాటు ప్రదీప్ రెడ్డి, శ్రీనివాస్ పేర్లు తెరపైకి రావడంతో రాజకీయ వర్గాల్లో ఉద్రిక్తత పెరిగింది. ఏమంటున్నారు రమ్యారావు? ఏ మేరకు ఆధారాలు సమర్పించారంటున్నారు? లిక్కర్ స్కామ్, క్వారీ మాఫియాలో దాగి ఉన్న అక్రమ వ్యవహారాలను బహిర్గతం చేస్తూ కాంగ్రెస్ నేత రమ్యారావు ఈడీ కార్యాలయాన్ని ఆశ్రయించారు. మాజీ ఎంపీ జోగినపల్లి సంతోష్, ప్రదీప్ రెడ్డి, శ్రీనివాస్పై తమ వద్ద ఉన్న ఆధారాలతో ఫిర్యాదు చేసినట్లు ఆమె వెల్లడించారు. 2013 నుంచి ఈ ముగ్గురు నిర్వహిస్తున్న క్వారీలు అక్రమాలకు అడ్డాగా మారాయి. పక్కనే ఉన్న మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, అక్రమ సంపాదనను లిక్కర్ స్కామ్లో పెట్టారు అని రమ్యారావు ఆరోపించారు. ఇంతటితో ఆగలేదు. మైనింగ్కి సంబంధించిన ప్రతి వ్యవహారంలో ఈ ముగ్గురు ఆధిపత్యం చలాయిస్తున్నారని, తమను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆమె వాపోయారు. ఆడపిల్లలను సోషల్ మీడియాలో అసభ్యంగా దూషించిన ఘటనను కూడా తీవ్రంగా ఖండించారు.
ఉన్నాడు, శ్రీనివాసరావు ఉన్నాడు. వాళ్ళ షేర్స్ కూడా ఉన్నాయి. నేను అవి కూడా చూపిస్తాను. ఎవరి షేర్ ఎంత అనేది కూడా దీంట్లో ఉంది. ఇది 2013 నుంచి నడుస్తున్నది, ఇప్పుడు నడిచేది కూడా కాదు. ఇదిగోండి వాళ్ళ షేర్స్ చూడండి. ఇదిగోండి Srinivasarao share 25%, Santosh Kumar share 25%, Pradeep Reddy share 25%, Shuddhodhan Reddy share 25%. Granite క్వారీలలో ప్రతి దగ్గర శాండ్లో, ల్యాండ్లో, మైనింగ్లో ఎక్కడ చూసినా వీళ్ళే, సర్వం వీళ్ళే. లిక్కర్ స్కామ్ను వదలరు వీళ్ళు, లిక్కర్ను వదలరు, వాటర్ను వదలరు, మనుషులను వదలరు, ఎవరిని వదలరు. వీళ్ళే తీసుకుంటూ పోతే చూపించడానికి మీడియాకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఆ రకంగా వీళ్ళు చేసే వ్యవహారాలు. మరి వీళ్ళు ఈడీకి ఇచ్చే స్టేట్మెంట్లో కూడా మాకు పబ్బులు ఉన్నాయి, మేము పబ్బుల్లో నుండి దందాలు చేస్తాము అని నిస్సిగ్గుగా సిగ్గు లేకుండా వీళ్ళు స్టేట్మెంట్లు ఇస్తారు. ఆ స్టేట్మెంట్లు ఏదో మేము ఓరల్గా చెప్పేది కాదు, వాళ్ళు ఇచ్చిన ఈడీకి ఇచ్చిన స్టేట్మెంట్లనే రికార్డ్ అయ్యి ఉంది. ఈ భారత ప్రభుత్వం స్టాంప్ కూడా ఉంది చూడండి. చూడండి, కవితకు వాళ్ళకి ఏం సంబంధము? లిక్కర్ స్కామ్లో ఉన్న శ్రీనివాసరావు స్టేట్మెంట్ ఈడీకి, ఢిల్లీలో ఈడీకి ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. ప్రదీప్ రెడ్డికి ఆయనకేం సంబంధం ఉంది, సంతోష్ కుమార్కి ఆయనకేం సంబంధం ఉంది, కవితకు ఆయనకేం సంబంధం ఉంది అనేది ఇలా చంద్రశేఖర్ రావు ఆయనకు ఏ రకంగా సంబంధం ఉంది, పార్టీకి ఆయనకు ఏ రకంగా సంబంధం ఉంది అనేది మొత్తం ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. ఇదేదో మేము రాసుకొచ్చింది కాదు. శ్రీనివాసరావు ఆయన సొంతంగా ఆయన నాలిక ఆయన నోరుతోటి ఢిల్లీలో చెప్పిన స్టేట్మెంటు, ఇక భారత ప్రభుత్వ ముద్రతోటి ఉన్న స్టేట్మెంట్ ఇది. ఇది మేము రాసుకొచ్చిన కంప్లైంట్ కాదు. ఇప్పుడు ఇదే కంప్లైంట్, ఇదే స్టేట్మెంటు మాకున్న రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్ని ఇప్పుడు జాయింట్ డైరెక్టర్ గారు చూపిస్తే ఆయన కూడా అక్నాలెడ్జ్మెంట్ కాపీ ఇవ్వమని తీసుకొని ఇచ్చారు.